Telangana లో హిందూ విశ్వాసాలపై దాడులు పెరిగిపోతున్నాయా? ఆలయాల భద్రతపై ప్రశ్నలు లేవనెత్తుతున్న తాజా ఘటన మల్కాజ్గిరి నియోజకవర్గంలో చోటు చేసుకుంది. సఫిల్గూడాలోని కట్టమైసమ్మ దేవాలయం ప్రాంగణంలో శనివారం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అమ్మవారి ఆలయం ఎదుట కొబ్బరికాయలు కొట్టే స్థలంలో ఓ వ్యక్తి మలమూత్ర విసర్జన చేయడంతో భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనను గమనించిన భక్తులు ఆ వ్యక్తిని నిలదీయగా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. పరమ పవిత్రంగా భావించే ఆలయ ప్రాంగణంలో ఇలాంటి ఘటన జరగడం హిందూ విశ్వాసంపై దాడిగా భక్తులు భావిస్తున్నారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయం ముందు చేరుకుని ధర్నాకు దిగారు. మతకల్లోలాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, నగరవ్యాప్తంగా నిఘా పెంచాలని పోలీసులను డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న మల్కాజ్గిరి కమిషనరేట్ ఉన్నత పోలీసు అధికారులు ఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, భక్తులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. అనంతరం భక్తులు శాంతియుతంగా ధర్నాను విరమించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇదిలా ఉండగా ఈ ఘటనపై బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ రామచందర్రావు తీవ్రంగా స్పందించారు. తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో హిందువుల పరిస్థితి రోజురోజుకీ ఆందోళనకరంగా మారుతోందని ఆయన ఆరోపించారు. దేవాలయాలపై దాడులు, గోరక్షకులపై హింస యాదృచ్ఛికం కాదని, ఇవన్నీ అపీజ్మెంట్ పాలిటిక్స్ ఫలితమని విమర్శించారు. మల్కాజ్గిరి కట్టమైసమ్మ ఆలయ ఘటన హిందూ విశ్వాసంపై జరిగిన ఘోరమైన దాడి అని పేర్కొన్నారు. ఈ ఘటనపై కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ, ప్రధాన మీడియా మౌనం పాటించడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. హిందువుల భావోద్వేగాలు, విశ్వాసాలకు ఈ ప్రభుత్వానికి గౌరవం లేదని ఆరోపించిన రామచందర్రావు, తెలంగాణలో హిందువుల కోసం ధైర్యంగా గొంతెత్తేది భారతీయ జనతా పార్టీ మాత్రమేనని స్పష్టం చేశారు. ఆలయాల రక్షణ కోసం, హిందువుల గౌరవ పరిరక్షణ కోసం, గోమాత రక్షణ కోసం బీజేపీ పోరాడుతుందని హెచ్చరించారు. ఇది రాజకీయ పోరాటం కాదని, సాంస్కృతిక పోరాటమని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణలో ఆలయాల భద్రతపై పెరుగుతున్న ఆందోళనలు ఈ ఘటన తర్వాత రాజకీయంగా ఎలాంటి మలుపులు తిరుగుతాయో చూడాలి.
నిన్న రాత్రి సఫిల్గూడలో కట్టమైసమ్మ గుడి దగ్గర గుడిలోనే ఒక ముస్లిం యువకుడు వచ్చి మలమూత్రం చేసి దేవి విగ్రహం ముందు చేతులు కాళ్ళు కడుక్కొని ఒళ్ళు కడుక్కొని స్పష్టంగా సీసీటీవీలో కనబడతా ఉన్నది.
ఈ సంఘటన హిందూ మనోభావాల్ని, హిందూ దేవీ దేవతల్ని అవమానపరిచేటటువంటి ఒక ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి సంఘటనగా స్పష్టంగా కనబడతా ఉంది. పోలీసులు అతను మతిస్మృతి లేదని అంటున్నారు, మేము అరెస్ట్ చేసామంటున్నారు, రౌడీ షీట్ ఓపెన్ చేసామంటున్నారు. ఏది చెప్పినప్పుడు కూడా ఇద్దరు వచ్చారు, ఈ పని చేశారు. ఇది ఈ సంఘటన ఏదో ఒకసారి జరిగినట్టు కాదు. గతంలో కీసరలో కూడా హనుమంతుడి విగ్రహాన్ని వాటిని ధ్వంసం చేశారు. ముత్యాలమ్మ గుడిలో కూడా ఒక విగ్రహాన్ని తీసుకుని ధ్వంసం చేశారు. ఈ రకమైనటువంటి హిందూ దేవి దేవాలయం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు, కొన్ని సంస్థలు రాజకీయమైనటువంటి బలంతో ప్రేరితమై ఇవన్నీ పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందూ దేవాలయాల పైన దాడి పెరిగింది. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందువుల మనోభావాన్ని ఈరోజు వాళ్ళు దెబ్బతీస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి హిందువులు ఈ యొక్క రాష్ట్రంలో సురక్షితంగా లేదు అనేటటువంటి భావన వస్తూ ఉన్నది. అది కాబట్టి ఇటువంటి వ్యక్తుల మీద తప్పకుండా చర్య తీసుకోవాలి. ఏదో ఆయన పిచ్చోడు, మెంటల్ కేసు అని చెప్పి అట్లా అయితే నడవదు. నిజంగా నేను ఒక మానవ హక్కుల్ని అన్ని కూడా నేను గౌరవించే వ్యక్తిని. కానీ ఇటువంటి పనులు చేస్తే, మనోభావాన్ని దెబ్బతీస్తే, మత సామరస్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తే, ఇటువంటి వాళ్ళని పోలీసులు ఎన్కౌంటర్ చేస్తేనే ఇది ఒకటే మార్గం తప్పకైతే, లేకుంటే వీళ్ళు వినేటోళ్ళు కారు. ఇటువంటి సంఘటనలన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. ఇది ఐదోదో ఆరోదో ఈ మధ్య కాలంలో. కాబట్టి ఇటువంటి సంఘటనలు ఆపాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాందే. లా అండ్ ఆర్డర్ ఉన్నదే మన రేవంత్ రెడ్డి గారి దగ్గర. మళ్ళీ ఏమైతే లా అండ్ ఆర్డర్ ఒకసారి ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. లా అండ్ ఆర్డర్ కాదు, మొత్తం హిందువులకు రక్షణ లేకుండా ఈరోజు తెలంగాణలో హిందువులు జీవిస్తున్నారు. ఇది ఒకటే కాదు, గతంలో కూడా అనేక పెద్దపల్లి జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో ఎన్నో హిందూ దేవాలయాల పైన ఇట్నే ధ్వంసం చేయడం జరిగింది. ఎవరు పట్టించుకున్నారు? రోడ్ వైడింగ్ అనే పేరు మీద హిందూ దేవాలయాలు తీసేస్తున్నారు. కాబట్టి దీని అన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉంది. ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకోవాలి. మన హైదరాబాద్ రోహింగ్యాలు, బంగ్లాదేశీలు, పాకిస్తానీలు చాలామంది అక్రమంగా ఉంటున్నారు. వాళ్ళందరినీ వాళ్ళందరినీ వేరే తీసి వారి దేశానికి పంపించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ.